హలో అందరికీ, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేశానండి. కొంచెం బిజీ షెడ్యూల్ ఉండుడుకు మళ్ళీ ఇలాగే ఒక ట్వంటీ డేస్ కూడా ఇలాగే ఉంటుంది. కుదిరినప్పుడల్లా వీడియో పోస్ట్ చేస్తాను, కానీ కంటిన్యూ అయితే పోస్ట్ చేయలేను.
టూర్ నుంచి వచ్చేసరికి అసలు చూడండి హెయిర్ అంతా ఖరాబ్ అయిపోయింది. అసలు ముద్దలు ముద్దలుగా ముద్దలు ముద్దలుగా అయింది. మెయిన్ చెన్నైకి వెళ్ళడంతో అక్కడ వాటర్ అంతా చేంజ్ కదా, దాంతో కావచ్చు అసలు చాలా చేంజ్ అయిపోయింది. అలా నేను అయినప్పుడు నేను హెయిర్కి అయితే ఆయిల్ పట్టించుకొని హెడ్ హెడ్ బాత్ చేస్తానండి. అట్లయితేనే కొంచెం మన హెయిర్ మనకు ఉంటుంది. ఎందుకంటే వాతావరణం చేంజ్ అవ్వడము, వాటర్ చేంజ్ అవ్వడంతో హెయిర్ అంతా ముద్దపడిపోయి అది యాక్టివ్నెస్ తగ్గిపోతుంది. కాబట్టి ఇలా ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేసుకోవడం అన్నా, లేదు అంటే వేరే ఎగ్ అలాంటిది కొన్ని నేను ప్రికాషన్ అయితే తీసుకుంటాను హెయిర్ గురించి. మళ్ళీ ఇక్కడ మనకు హెయిర్ అనేది ఎప్పుడూ గ్రోత్ అనేది కంటిన్యూగా ఉంటే బాగుంటుంది. కొంచెం గ్రోత్ అయ్యి మళ్ళీ ఆగిపోయేసరికి అక్కడ అసలు చాలా డిస్టర్బ్గా కూడా ఉంటుంది మనకు హెయిర్ని మెయింటైన్ చేయడము. మళ్ళీ నాకు ఇక్కడ హెయిర్ హెయిర్ ఫాల్ కాదు, కాకపోతే హెయిర్ గ్రోత్ అనేది చాలా తగ్గిపోయింది. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఆ గ్రోత్ అనేది అక్కడికే ఆగిపోయింది. అందుకే ఇక ఈసారి హెయిర్ హెయిర్ అనేది కూడా కొంచెం కట్ చేసుకోవాలి అన్నట్టు కూడా అనుకున్నానండి. ఇలా ఆయిల్ అయితే పట్టించుకున్నాను. పట్టించుకుని కొద్దిసేపు అలా పెట్టుకుంటే మనకు కూడా హెడ్ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది, మసాజ్ అయినట్టు కూడా ఉంటుంది. మనము ఊరు నుంచి రాగానే మనకి ఇంట్లో ఫస్ట్ డోర్ తీయంగానే మనకు పేపర్స్ అయితే అలా ఎన్ని రోజులు రాలేదు అన్ని రోజులు అలా పడేసి ఉంటాయి. రేయాన్షి కూడా మార్నింగ్ వచ్చేసరికి అలసిపోయి ఆకలి అయినట్టుగా అనిపించిందేమో, అసలు అక్కడ బనానా ఉంటే అది తినుకుంటా అలా కూర్చుండిపోయాడు అతను కూడా. ఇల్లంతా అయితే నీట్గా ఫ్రెష్ అయితే చేసుకొని కొంచెం మాప్ అయితే పెట్టేసుకున్నానండి. ముగ్గురికి ఆకలి అవుతున్నాయి అన్నట్టు రాగానే పాలైతే తెప్పించుకొని అలా అలసిపోయి ఉన్నాం. కొంచెం రాగానే టీ తాగితే అదొక హ్యాపీ ఫీలింగు. చెన్నైలో అసలు మాకు రైస్ దొరకక బాగా తంటాలు కూడా పడ్డాము వన్ టైం రైస్ తినేసరికి. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఓట్స్ తొందరగా అవుతుంది, రేయాన్ష్ కూడా ఇష్టంగా తింటారని అలా ఓట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా ఇష్టంగా కూడా తింటాడు తను. ఇక ఒక టూ త్రీ డేస్ అసలు ప్రశాంతంగా మేము మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కడుపు నిండా అన్నం తిన్నాము. అసలు మనం ఎక్కడికైనా ఊరికి వెళ్ళినాం అనుకోండి, ఇంటికి రాగానే అసలు మన షెడ్యూల్ అసలు మొత్తానికి స్కిప్ అయిపోతుంది. మళ్ళీ మనము రికవర్ అవ్వనీకి, మన ఎనర్జీ ఫామ్ అవ్వనీకి మనకు మినిమం ఒక టూ త్రీ డేస్ అయితే పడుతుంది అనిపించింది. అలా మేమైతే టిఫిన్ చేసేసుకొని అయితే నేను హెయిర్ కట్ చేసుకోనీకైతే బయటకు వెళ్ళాను. చాలా రోజుల తర్వాత మామూలుగా ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమో నేను హెయిర్ కట్ చేయించుకున్నాను.
తర్వాత ఇప్పుడు చేయించుకోవడము. కానీ ఒక్కోసారి ఇలా హెయిర్ కంటిన్యూ హెయిర్ కట్ చేయించుకుంటేనన్నా గ్రోత్ అనేది కొంచెం తొందరగా వస్తుంది. లాంగ్ హెయిర్ని షార్ట్ చేసుకోవడం అంటే చాలా బాధ కూడా ఉంటుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఇంట్లో చిన్న రేయాన్స్ని మెయింటైన్ చేయడం, ఇంట్లో పని చేయడము, ఒక్కోసారి అబ్బాయి హెయిర్ తోటి లాంగ్ హెయిర్ తోటి కూడా చికాకు అనిపిస్తుంది. ఇలా కొంచెం హెయిర్ ఉంటే మంచి పోనీటైల్ కూడా వేసుకోవచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకే ఇలా హెయిర్ కట్ అయితే చేయించుకున్నానండి. ఒక్కోసారి హెయిర్ అంతా కట్ చేసిన తర్వాత అమ్మ ఇంత కట్ చేసిండ్రా అన్నట్టు అలా చూసుకుని బాధపడతాం కదా, మీరు కూడా అలాగే చేస్తారా? చాలా రోజుల తర్వాత నేను చిన్న హెయిర్ చేసేసరికి నాకు నిజంగా అదే ఫీలింగ్ వచ్చింది. అలా కొద్దిసేపు అయితే ఒక టూ అవర్స్ అలా పైన అలా పెట్టేసుకొని అయితే ఇంటికి వచ్చి తర్వాత నేను ఇలా తీసుకున్నాను. తీసి చూస్తే అసలు ఎంత హెయిర్ తక్కువ అయింది అనిపించింది. మామూలుగా ఒక లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేసి ఒకటేసారి షార్ట్ అయ్యేసరికి మనకు ఎందుకో చాలా లైట్ వెయిట్గా కూడా అనిపిస్తుంది. మళ్ళీ డైలీ రొటీన్ మిస్ చేయొద్దని మేమైతే ఈవినింగ్ అలా రేయాన్స్ని తీసుకొని అయితే పార్క్ వచ్చాము. నిజంగా అక్కడ చిన్నపిల్లలందరూ ఆడుకుంటుంటే ఇక్కడ రేయాన్స్ పెద్దవాళ్ళతోటి బాలాట ఆడుతుండు. అసలు ఎంత ఆపినా కానీ వాళ్ళతోటే ఆడతానని ఏడుస్తుంటే సరే వదిలేశాను. ఎందుకంటే మనకు బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళా మన డేస్ అనేది మన టైం టేబుల్ అనేది మిస్ కావద్దు అన్నట్టు నేను వెంటనే తనని యాక్టివ్గానే ఉంచు ఉంచుకుంటానండి. అలా ఈవినింగ్ అయితే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఈవినింగ్ వచ్చేసరికి మేము చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ తినలేదని ఆ రోజు మెంతికూర non veg chicken non veg చేయనీకైతే prepare అయ్యానండి. ఇక్కడ రేయాన్స్ చూస్తుంటే అసలు ఈ మధ్యలో వంటలు కూడా చేయనియడం లేదు. ఎక్కడ నేను వంటలు చేస్తుంటే అక్కడ చేరేసుకొని అలా నిలబడి నాతో పాటు వంటలు చేసి చేయడము, నాతో పాటు పనులు చేయడము చేస్తున్నాడు. పెరుగుతున్న కొద్దీ చైర్ని తీసుకొని వచ్చి పెట్టడము ఎక్కడము బాగా ఎక్కువైపోయింది. ఏదైనా తనే చేస్తానని ఏడవడం అనేది స్టార్ట్ అయిందండి. మెంతం కూర చికెన్ చాలా బాగుంటుంది. మెంతి చికెను ఒకసారి అయితే మీరు ఎవరైనా ట్రై చేయండి. సేమ్ యాజ్ it ఈజ్గానే చేయడం అండి. కాకపోతే ఆయిల్లో మనము మెంతం వేసేసుకుంటే కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై చేయాలి. తర్వాత మనం దాంట్లోనే చికెన్ అనేది యాడ్ చేయాలి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఎవరన్నా చేయని వాళ్ళైతే ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇలా ఈవినింగ్ అయితే మేము చికెన్ తెచ్చుకొని అయితే మెంతి కూర చికెన్ అయితే చేసుకున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రేయాన్ష్ అయితే దాన్ని కలపనీకి అక్కడనే నిలబడ్డాడు. నాకేమో భయం అవుతుంది, అది ఒకటేసారి టర్న్ అయితే కనుక ఒంటి మీదనే పడుతుంది కదా అని. కానీ ఈ మధ్యలో బాగా సతాయిస్తున్నాడు. స్కూల్కి పంపే ఏజ్ కూడా వచ్చేసింది మెల్లమెల్లగా. ఎందుకంటే అక్షరాభ్యాసం కానీ స్కూల్కి పంపించద్దు అన్నట్టుగా మా సెంటిమెంటు. అలా కొన్ని రోజులే కదా మనం పిల్లలతోటి ఉండాలి అని అని తను అల్లరి చేసినా అసలు హ్యాపీగా రిసీవ్ చేసుకోవడం కూడా చేస్తున్నాను. ఇక్కడనైతే చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. బాగా రేయాన్ష్ అయితే చాలా హ్యాపీగా తింటాడు చికెను. అప్పటికే ప్లేటు పట్టుకొని అక్కడ నిలబడి ఉన్నాడు. మనం దీంట్లో అయితే అయిపోయాక కొత్తిమీర, మసాలా పొడి అలా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టేసుకుంటే మెంతి కూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా అయింది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మేమైతే ఇక తిన్న తర్వాత రేయాన్ష్ ఇక్కడ చూడండి బోళ్ళు తోమడం స్టార్ట్ చేసిండు. ఆల్రెడీ నేను అయిపోయినాయి అవి, కావాలని అక్కడ నిలబడి తను కూడా అలా ట్రై చేస్తున్నాడు. అసలు ఈ వీడియో తీసి ఫస్ట్ టైం నేను మా మమ్మీ వాళ్ళకి పంపించాను. అసలు నిజంగా ప్రతి పని నాతో పాటే చేస్తుంటే భలే గమ్మత్తుగా అనిపిస్తుంది. ఎంత ముద్దుగా తోముతున్నాడు అసలు. మరి అక్కడ చేరేసుకొని కూడా అన్ని పనులు చేస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.